గడ్డురికా న్యాయం కథ రచన ఉరిమళ్ళ సునంద, కథనం Shrimati S Shobharani, Telugu N R I radio R J, Vijayawada Nunna గ్రామం. ఇది Chimmapudi Media కోసం చెప్తున్న కథ, వినండి. గడ్డురికా న్యాయం. గడ్డురిక లేదా గడ్డులికా న్యాయం అనగా గొర్రెల మంద ప్రవాహంలో కొట్టుకుపోవడం అని అర్థం. గొర్రెల మందలో ఒకటి ప్రమాదవశాత్తు ప్రవాహంలో పడిపోతూ ఉంటే తక్కిన వాటిని అందులో పడిపోకుండా ఎంత ప్రయత్నించినా తక్కినవన్నీ ఆగకుండా అందులో పడిపోతూనే ఉంటాయి, అంటే దూకుతూనే ఉంటాయి అన్నమాట. గొర్రెల మంద లక్షణమే అది. ఒకటి దారి తప్పితే మిగతావన్నీ అలాగే దారి తప్పుతాయి. వాటిని వారించి మంచి వైపు మళ్లించినా అర్థం చేసుకోకుండా మూర్ఖత్వంతో ముందు దానినే అనుసరిస్తాయి. అలా అన్ని అపాయానికి గురవుతూ ఉంటాయి. కొందరు మనుషులు కూడా అంతే. ఎవరైనా ఏదైనా చేస్తే వాళ్ళు కూడా అదే చేసేస్తారు. వాళ్ళు ఎందుకలా చేశారు, అది మంచా చెడా అనేటటువంటి ఆలోచన కానీ వివేచన కానీ విజ్ఞత కానీ శూన్యం అన్నమాట. వీళ్ళది మామూలు అమాయకత్వం కాదు, మూర్ఖత్వంతో కూడిన అమాయకత్వం. ఎలాంటి ఆలోచన ఉండదు. గుంపుగా ఉంటారు. అందులో ఎవరో ఒకరు ఏదైనా చేస్తే మిగిలిన వారు కూడా అదే తూచా తప్పకుండా చేస్తూ ఉంటారు. అలాంటి వారిని తేలిగ్గా నమ్మించి మోసం చేయడం తేలిక. అందువల్ల వాళ్ళను మోసం చేసేవారు కూడా ఉంటారు. అందులో ఒక్కరిని మోసం చేస్తే చాలు, మిగతా అందరూ అలాగే మోసపోతూ ఉంటారు. ఇలాంటివి ఎక్కువగా ఫైనాన్షియల్ కంపెనీలు డబ్బు ఒకటి పది రెట్లు అవుతుందని ఒకరికి చెప్పి తద్వారా మిగిలిన వాళ్ళను అందరినీ కూడా అవలీలగా మోసం చేసేస్తారు. ముఖ్యంగా దొంగ బాబాలు, స్వాములు కూడా ఇలాంటి అమాయకులను తేలిగ్గా మోసం చేస్తూ ఉంటారు. ఇక మూఢనమ్మకాలైతే సరే సరి, వాటిని పాటించటంలో వీళ్ళు మొదటి వరుసలోనే ఉంటారు. రాజకీయ కార్యకర్తలు కూడా అంతే. ఈ మందలాంటి మనస్తత్వాలను మార్చుకోకపోతే జీవితం అంతా ఇతరుల చేతుల్లో మోసపోవలసిందే. కాబట్టి చిన్నప్పటి నుండే తెలివితేటలు, స్వీయ నిర్ణయ శక్తి పెరిగేలా చూడాలి. మరి విన్నారు కదండి గడ్డురికా న్యాయం కథ, మీరు ఇంతవరకు విన్నారు.